అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావముతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం. అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావముతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం, యజ్ఞం, యజ్ఞం. గరుడాకృతిలో నిర్మించి హోమాలు చేసే ప్రధాన వేదికను శయనచితి అంటారు. మట్టి పాత్రలు, రాలిన కట్టెలను సమిధలుగా, సమిత్తలు, దర్భకలు, పురోడాశం, ఆవు నెయ్యి యజ్ఞ వస్తువులు. పవిత్రమైన ద్రవ్యాన్ని యజ్ఞములో వాడటము, రావి మేడి వంటి పంచపల్లవాలను యజ్ఞములో వాడటము, ఔషధ గుణాలున్న సుగంధ ద్రవ్యాలతో హవనము చేయడము, వెండి రాగి బంగారమునే పూర్ణాహుతిలో వేయడమే యజ్ఞం. పౌర్ణమి నాడు చేసే యాగం పూర్ణసయాగం. అమావాస్య నాడు చేయబోతే అది దర్శయాగం. పౌర్ణమి నాడు చేసే యాగం పూర్ణసయాగం. అమావాస్య నాడు చేయబోతే అది దర్శయాగం, అది దర్శయాగం. అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావముతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం.
అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావముతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం. యజ్ఞం దేవతలకు అగ్నిలో ఆహుతులను ఇచ్చేటి దేవయజ్ఞం. శ్రాద్ధ కర్మలుగా చేసేవి పితృయజ్ఞం. వేదాధ్యయనంగా చేసేవి బ్రహ్మయజ్ఞం. ఆకలిగొన్న వారికి అన్నము పెట్టే మనుష్యయజ్ఞం. ప్రాణుల క్షుద్బాధను తీర్చేటి భూతయజ్ఞం. ఈ ఐదింటిని పంచమహాయజ్ఞాలంటారు. అశ్వమేధ రాజసూయ సర్పయాగము, విశ్వజితు అతురాత్ర పుత్రకామేష్టి యాగాలు. అశ్వమేధ రాజసూయ సర్పయాగము, విశ్వజితు అతురాత్ర పుత్రకామేష్టి యాగాలు. పుత్రకామేష్టి యాగ ఫలమే శ్రీరాముని జననం. పుత్రకామేష్టి యాగ ఫలమే శ్రీరాముని జననం, శ్రీరాముని జననం. అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావముతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం. అందరూ కలిసి సమైక్యంగా సామరస్య భావంతో చేసేటి బృహత్ కార్యమే యజ్ఞం. యజ్ఞం అంటే దేవతలకు ఆరాధించే ఆజ్యాన్ని హవిస్సును స్వాహాకారంతో అగ్నికి సమర్పించడమే యజ్ఞం. యజ్ఞం యజ్ఞం. సాంగ్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.